మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
దైవక్షేత్రము, వేలాది మంది భక్తులు పిలిగ్రిమ్స్ ఇక్కడ దైవ దర్శనానికి వస్తున్నటువంటి ధర్మపురి మున్సిపల్ పదిహేను వార్డు వార్డు నెంబరు ఐదు, వార్డు నెంబర్ పదమూడుకు సంబంధించినటువంటి కొన్ని ముఖ్య వాడలు ఉదయం నేను తొమ్మిది బావుకు మున్సిపల్కి సంబంధించిన కమిషనర్ గారు, వారి సిబ్బంది, పబ్లిక్ హెల్త్ కి సంబంధించిన డిఈ గారు, ఏఈ గారు, వారి సిబ్బంది ప్రత్యేకంగా ఎక్కడైతే మంచినీటి సమస్య ఉన్నదో, ఎక్కడైతే డ్రైనేజ్ పరంగా ప్రజలు తీవ్రమైన ఇబ్బందుల పాలవుతున్నారు, పరిష్కారం విధంగా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి ప్రత్యేకమైన నిధులు తీసుకొచ్చి ఇప్పుడు ఆల్రెడీ టీఎఫ్ఐడికి సంబంధించిన కొన్ని వర్క్స్ మన కొబ్బరికాయలు కొట్టడం జరిగింది, శంకుస్థాపన చేయడం జరిగింది. దాంట్లో అవైలబిలిటీ ఫండ్స్ బట్టి పబ్లిక్ హెల్త్ కి సంబంధించిన ఈ అండ్ అదేవిధంగా ప్రత్యేకంగా డిఈ గారు, వారి మున్సిపల్ కమిషనర్ గారు, నేను శాసనసభ్యుడిగా రాష్ట్ర ప్రభుత్వ విప్పుగా నేను మనవి చేసేది ఏంటంటే ప్రజలకు సంబంధించినటువంటి మౌలికమైన సదుపాయాలు మొదలు ఫస్ట్ మంచినీరు. మనకు తలాపు గోదావరి ఉంటుంది, ఇక్కడ ఇక్కడ శాశ్వత పరిష్కారం మంచినీటి పరిష్కారం జరగాలి ఇప్పటి వరకు. అదేవిధంగా డ్రైనేజ్ సంబంధించినటువంటి సిస్టమ్ చూస్తే ఎంత బాధాకరంగా అంటే ఇప్పుడు కాశెట్టి వాడికి సంబంధించిన కొంతమంది పెద్దలు చెప్తాను, ఇరవై ఐదు సంవత్సరాల కింద ఈ వాడ డ్రైనేజ్ సిస్టమ్ ఉన్న తప్ప ఇప్పటి వరకు ఇరవై సంవత్సరాలకి ఇక్కడ పట్టించుకున్నటువంటి ప్రభుత్వాలే పట్టించుకున్నటువంటి పెద్ద మనుషులు లేరు అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఏదేమైనా కూడా నేను శాసనసభ్యుడిగా గెలుపొందిన పదిహేను నెలల్లో ప్రత్యేకంగా ధర్మపురి నియోజకవర్గాన్ని, ధర్మపురి మున్సిపాలిటీ స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్స్ ద్వారా మంచినీటి కోసం నేను జిల్లా కలెక్టర్ గారితో, అదేవిధంగా ఈ ప్రాంతానికి సంబంధించిన పబ్లిక్ హెల్త్ ఈతోని, డిఈతోని, మున్సిపాలిటీకి సంబంధించినటువంటి గ్రామీణ ప్రాంతాలకు సంబంధించినటువంటి R W S department, water grid, mission Bhagiratha సంబంధించిన ఇంజనీర్లతోని ప్రత్యేకమైన సమావేశం జిల్లా కలెక్టర్ గారు నేను చేయడం జరిగింది గత రెండు నెలల క్రితం. నేను ఒకటే విషయం చెప్పినాను, ప్రజలు ఎవ్వరు కూడా గ్రామీణ ప్రాంత ప్రజలు కానీ ధర్మపురి మున్సిపాలిటీకి సంబంధించిన ప్రజలు కానీ నీళ్లకు తీవ్రమైన ఇబ్బందులు పాలవుతున్నామని చెప్పేసి ఏ ఒక్క వాడలో ఏ కుటుంబం కూడా ఇబ్బంది పడద్దు, అవసరం అనుకుంటే ఎన్ని నిధులు కావాలని చెప్తే అప్పుడున్నటువంటి టెక్నికల్ గా ఇక్కడ ఎందుకు నీళ్ళకి ఎందుకు సమస్య వస్తుంది, మిషన్ భగీరథ అనేది ఇక్కడ గోదావరి తలాపుకున్నది, ఇక్కడ ఇంటేక్ వెల్ చేసి ఇక్కడ ఫిల్టర్ బెడ్ చేసి ఇక్కడ ఉన్నటువంటి బోల్చర్ ద్వారా ఇక్కడ ఉన్నటువంటి నీళ్లు ఇచ్చి ఇక్కడ శాశ్వతంగా ప్రతిపాదనలు తయారు చేసి కంప్లీట్ చేయాల్సిన బాధ్యత ఉండే గత పది సంవత్సరాలు రాజ్యం వెళ్ళిన మేమే రాజులం, మేమే మంత్రులం, మాకంటే గొప్ప వాళ్ళు ఎవరు లేరు, మేము యాభై వేలతో గెలుస్తాం అన్నటువంటి మహానుభావులు ఎవరైతే ఉన్నారో ఒక ఆలోచన ఉండనుండే. నేను ప్రత్యేకంగా నేను అధికారులను ఏమడుగుతుంటే అధికారులు ఏమన్నా సార్ జరిగింది జరిగిపోయింది సార్, రేపటి నుంచి మేము నీళ్ళు ఇవ్వాలంటే మా దగ్గర నాలుగు మోటార్లు నడుస్తున్నాయి ఇక్కడ డబ్బా దగ్గర నాలుగు మోటార్లు సార్, ఎప్పుడు రెండు మోటార్లు ఖరాబ్ అవుతుంటాయి, రెండు మోటార్లతో ఒక రెండు మోటార్లు ఏ ఒక్క మోటార్ ఖరాబ్ అయినా డబ్బా కాడ ధర్మపురికి నీళ్లు రావు. మొత్తం డబ్బాకు సంబంధించిన రిజర్వాయర్ మీద ఆధారపడే ధర్మపురి మున్సిపాలిటీ సంబంధించిన వార్డుల ప్రజలు నీళ్లు తాగాలి, గ్రామీణ ప్రాంతాలు నీళ్లు తాగాలి. మరి డబ్బాకు మీ మోటార్లకు సంబంధించిన ఇష్యూ ఎందుకు రెక్టిఫై చేస్తారు, ఎందుకు ఇబ్బంది అంటే సార్ కోటి రూపాయలు ప్రతిపాదనలు అవుతాయని చెప్పి తక్షణమే నేను జిల్లా కలెక్టర్ ద్వారా కోటి రూపాయల ప్రతిపాదనలు చేసి అదైతే ఆ కాంట్రాక్టర్ ఎవరైతే ఆ మోటార్లకు సంబంధించిన కాంట్రాక్టర్ రాఘవ కన్స్ట్రక్షన్స్, రాఘవ కన్స్ట్రక్షన్ అంటే మా పొంగులేటి శ్రీనివాసరెడ్డి సంబంధించిన ఏజెన్సీ, వారితో మాట్లాడి నాకెక్కడ కూడా డబ్బాకు సంబంధించినటువంటి నీళ్లు ఇచ్చే రిజర్వాయర్ ద్వారా ఉన్నటువంటి మోటార్లు మొత్తం కూడా నాలుగు నాలుగు పనిచేయాలా, ఒకటి స్టాండ్ బై ఉండాలి, మరి మూడేమో రన్నింగ్ ఉండాలి. ప్రాబ్లం వచ్చినట్టు నెక్స్ట్ గంటల లోపట్నే కొత్త మోటార్, మళ్ళీ ఆ మోటార్ టెక్నికల్గా ఏ చిన్న ఇబ్బంది వచ్చినా కూడా ప్రజలకు ఈ యొక్క మోటార్ల ఇబ్బంది వల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందుల పాలవుతున్నారు. ఏదేమైనా కూడా తక్షణమే ఆ యొక్క సమస్య పరిష్కారం చేయాలని చెప్పి నేను జిల్లా కలెక్టర్ గారు మాట్లాడినప్పుడు ఇక్కడ అధికారులు కూడా అన్నారు, మాకు తాత్కాలికంగా ఒక ముప్పై ఐదు లక్షల రూపాయలు మాకు కావాలంటే నేను జిల్లా కలెక్టర్తో తక్షణమే ముప్పై ఐదు లక్షల రూపాయలు కూడా మున్సిపల్ కమిషనర్ గారు శాంక్షన్ ఇచ్చిన టెండర్లు కూడా అయినాయి. అవి మోటార్ ఖరాబ్ ఉన్నా, ఇక్కడ పైప్ లైన్ కరెక్ట్ ఉన్నా, ఇక్కడ లీకేజ్ ఉన్నా, ఇక్కడ కొత్త బోరు కావాలనుకున్నా ఈ పదిహేను మున్సిపాలిటీ వార్డు సంబంధించినటువంటి తాత్కాలికమైనటువంటి సమస్య పరిష్కారం కోసం ముప్పై ఐదు లక్షలు ఇప్పించుకుంటూ అనుకోకుండా కూడా ఆ దేవుడు చల్లగా చూడక అనుకోకుండా నీళ్లు కొట్టే ఏమైనా తీవ్రమైన ఇబ్బంది వస్తే ఎందుకైనా మంచి జాగ్రత్తగా ఉండాలి. అయితే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ సంబంధించిన ప్రిన్సిపల్ సెక్రటరీ దానకిషోర్ గారితో మాట్లాడి, మున్సిపల్ సంబంధించిన జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడి, స్పెషల్ ఆఫీసర్తో మాట్లాడి రెండు కొత్త ట్రాక్టర్లు మున్సిపల్ ద్వారా ట్యాంకర్లు కొని, ట్రాక్టర్ ట్యాంకర్లు కొని ఆడ రెడీగా పెట్టి, ఎందుకంటే మన ప్రజలకు ప్రభుత్వం అనేది ప్రజలతో ఎన్నుకోబడ్డ ప్రభుత్వం కనీసం మంచినీళ్ళు తాగిపియకపోతే గోదావరి తలాపుకుండి లక్ష్మణస్వామి దైవక్షేత్రం లోపట ఇన్ని సంవత్సరాలకి నిర్లక్ష్యం చేసినట్టు ప్రజలను ఆదుకోకపోతే శాసనసభ్యుడిగా మరి నాకు అది ప్రజలు ఓట్లేసిందో నమ్మకంతో గెలిపించినప్పుడు నా బాధ్యత నిర్వర్తించాలని నేను ఇప్పటివరకు కష్టపడ్డా. ఈ రోజు స్వయంగా ప్రతిరోజు రెండు వార్డులు ఉదయం ఏడు గంటల నుంచి నేను రెండు వార్డులు నా సమయాన్ని బట్టి నేను రెండు వార్డులు తిరుగుతా. ఈ రోజు ఐదో వార్డుకు సంబంధించి కొన్ని కొన్ని ప్రాంతాలు తిరిగినా కొన్ని ప్రాంతాలు తిరగలేకపోయినా నేను మా కమిషనర్ గారికి వారికి అధికారులకు నేను ఆదేశించిన, ఎక్కడైతే మిగతా వాళ్ళకి ఏమైనా పనులు ఉంటే కూడా మీరు వారిని కూడా నోట్ డౌన్ చేసుకొని ఏ విధంగా మనం అక్కడ ఉన్నటువంటి సమస్య పరిష్కారం విషయంలో కూడా ఒక శాశ్వత పరిష్కారం ప్రతిపాదన తయారీ అని చెప్పి చెప్పడం జరిగింది. ఐదో వార్డు పదమూడో వార్డు మిగిలిపోయిన విషయంలో కూడా పబ్లిక్ హెల్త్ కు మంచినీళ్ళకు సంబంధించినటువంటి ఇంజనీర్లకు, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారు వారి యొక్క కమిషనర్ గా వారు ఉంటారు కాబట్టి వారి బాధ్యత. మరి అదేవిధంగా ఇప్పుడు నేను ఒకటే మా మీడియా మిత్రుల ద్వారా మనవి చేసింది ఏంటంటే, రాబోయే రోజుల పూట ఇక్కడ చింతామణి చెరువు అనేది ఒక పేరు మోసినటువంటి చెరువు. ఇది ఇది ఒక ధర్మపురి దైవక్షేత్రం పోతున్న ఒక ల్యాండ్ మార్క్. హైదరాబాద్ మహానగరానికి ట్యాంక్ బండ్ అని ఎట్లా అయితే పేరు ఉంటుందో ఈ చింతామణి చెరువు సంబంధించిన ఈ ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేసే విషయంలో గోదావరిలో ఇంటేక్ అక్కడ ప్రాబ్లం పైప్ లైన్ ఉన్నదని అక్కడ కురుక్కపోయినాయి, చాలా ఇబ్బందుల పాలవుతుందని చెప్పిండ్రు. ఏదేమైనా కూడా ప్రాంత ప్రజలందరూ కూడా మనవి చేసుకుంటున్నా, మీ లక్ష్మణ్ కుమార్ గా, మీ అన్నగా, మీ శాసనసభ్యుడిగా పదిహేను మున్సిపల్ వార్డులకు సంబంధించినటువంటి ఏదైతే ధర్మపురి మున్సిపల్ వార్డులో ఏ వార్డులో కూడా రాబోయే రోజుల పూట మంచినీళ్ళ కోసం ఇబ్బంది జరగకుండా డ్రైనేజ్ సిస్టాన్ని కూడా సరి చేసి, అదేవిధంగా సీసీ రోడ్లకు సంబంధించిన అనేక పనులు చేసే విషయంలో పట్ల ప్రభుత్వం దృష్టి తీసుకెళ్లి నా వంతు బాధ్యతగా నిధులు తీసుకొచ్చి ఒకదాని తర్వాత ఒకటి పని చేసే విధంగా నేను ముందుకు వెళ్తాన విషయాన్ని మా ధర్మపురి మున్సిపల్ ప్రజలకు మనవి చేసుకుంటూ, ఇప్పుడు ఏదైతే చింతామణి చెరువు నింపాలని చెప్పినారు, ఇప్పుడే మా డి పబ్లిక్ హెల్త్ డి గారి కమిషనర్ గారు చెప్తున్నా, అక్కడ పైప్ లైన్ ద్వారా ఇసుకల కుంగిపోయింది అంటున్నా ప్రత్యేకమైనటువంటి వర్కర్ని తీసుకొచ్చి ప్రత్యేకమైన వర్కర్స్ ఉంటారు, దాని పైప్ లైన్ ఇట్లా ఇసుకల గురకపోతే బయటికి తీయాలన్నా వాళ్ళు తీసుకొచ్చి తక్షణమే రెండు మూడు రోజుల పూట సరి చేస్తాను. రెండు మూడు రోజులు సరి చేసి ఇక్కడ ఏదైతే ఉందో వాకింగ్ చేసుకోవడానికి లైట్స్ కావాలి, ఆ లైట్స్ కు సంబంధించిన కరెంటు సంబంధించిన ప్రతిపాదనలు కూడా తయారు చేయమంటున్నారు. ఎంత డబ్బులు ఖర్చు అవుతాయి, ఎన్ని లైట్స్ అవసరం ఉంటాయి, ఎన్ని ఫ్లైట్ లైట్స్ పెట్టాలని చెప్పేసి సంబంధించినటువంటి మున్సిపల్ కమిషనర్ గారికి నేను చెప్తూ, అదేవిధంగా ఓపెన్ జిమ్ కోసం వారు అడగడం జరిగింది. తక్షణమే నేను స్పెషల్ డెవలప్మెంట్ ద్వారా నేను ఓపెన్ జిమ్ కి సంబంధించిన ప్రతిపాదన ఎంత అయితే ఉంటుందో ఆ ప్రతిపాదన ఇస్తే నేను కలెక్టర్ గారు రాపిచ్చి ఆ దానికి శాంక్షన్ ప్రొసీడింగ్ ఇప్పిస్తా. ఆ ఓపెన్ జిమ్ సంబంధించిన పనులు కూడా మొదలయ్యే విధంగా సాధ్యమైన తొందరగా మొదలయ్యే విధంగా ప్రత్యేకంగా దాని మీద నేను నిధులు మంజూరు చేస్తానన్న విషయాన్ని మనవి చేసుకుంటూ చివరి ఒకటే మాట, నాకు ఈ రెండు వేల తొమ్మిది నుంచి ఇక్కడ ఓడినా గెలిచినా ఇక్కడ రాజకీయ ప్రాతినిధ్యం చేస్తున్నాను. నాయకుడు అనేటోడు ప్రజలతో ఎన్నుకోబడ్డప్పుడు ప్రజలతో ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజల సమస్యలు వింటుకుంటూ అధికారులను ఎంబడి తీసుకోవాలి. ఎంబడి తీసుకెళ్లి అధికారులతో నేను ఆ ఒక ప్రజలు చెప్పిన మాట రాసుకొని దానికి ఆ సమస్య పరిష్కారమైనప్పుడే ఒక ఎమ్మెల్యే కానీ ప్రభుత్వం కానీ నమ్మకం ఉంటుంది. ఈ రోజు నేను ఉదయం తొమ్మిది బావుకి వెళ్ళినాం. నేను మా ఎనిమిది గంటలకి మా అధికారులు వచ్చి కూర్చున్నారు. నేను హైదరాబాద్కి రావడం లేట్ అయినా కూడా మా అధికారులు గంటన్నర వెయిట్ చేసి మేము అందరం వచ్చినాం. నేను అధికారులకు మీడియా ద్వారా మనవి చేస్తున్నాను, ఏదైతే ప్రజలు చెప్పిన మాట మీరు రాసుకొని, ఎమ్మెల్యేగా నేను చెప్పింది కానీ ఇక్కడ ప్రజలు చెప్పిన మాట కూడా రాసుకొని, నేను చెప్పిన మాట రాసుకొని, అక్కడ ఇంకా ఇంకా సమస్యలు రాసుకొని మనం ఒకదాని తర్వాత ఒకటి పరిష్కారం చేస్తే నాలుగు పనులు అనుకో, ఆ వాడకు పోయినప్పుడు ఆ వాడకు దిగి పెద్ద మనుషులు జరిగినప్పుడు అన్న నాలుగు పనులు మీరు చెప్పిన ఒక రెండు పనులు చేసినాం, ఇంకొక రెండు పనులు మీరు చేస్తామని చెప్పే విధంగా మనం పని చేయాలని చెప్పి మున్సిపల్ కమిషనర్ను నేను అధికారులను ఆదేశిస్తున్నా. ఎక్కడ కూడా నిర్లక్ష్యం చేయొద్దు దయచేసి. ఇక్కడ ధర్మపురి నియోజకవర్గానికి ధర్మపురి మున్సిపాలిటీ అనేది దైవక్షేత్రము, పవిత్రమైన గోదావరి తీరాన శ్రీ లక్ష్మీనరసింహస్వామి వెలిసినటువంటి దైవక్షేత్రం. ప్రపంచం మొత్తం ఈ దేవుడి దగ్గరకు వచ్చి దర్శనం చేసుకున్నటువంటి ప్రజలు ఇక్కడికి వస్తారు. ఇంత గొప్ప క్షేత్రంలో నీళ్లకు సంబంధించిన విషయంలో ఇక్కడ ప్రజలు నీళ్లకు ఇబ్బంది పడుతున్నారు అంటే గతంలో ప్రభుత్వం పనిచేసిన ప్రజాప్రతినిధులు తలంచుకోవాలి. అరే నీళ్ళ నేను నేను చెప్తున్నాను, నేను నిన్న ముప్పై నిమిషాలు ముఖ్యమంత్రి గారితో మాట్లాడినా, ముఖ్యమంత్రి గారికి కూడా మాట చెప్పిన, సార్ నాకు సివరేజ్ సంబంధించిన గోదావరి పవిత్రమైన గోదావరి పోతుంది, గతంలో అక్కడ ఉన్నటువంటి సివరేజ్ మొత్తం డైరెక్ట్ నేరుగా పవిత్ర గోదావరి పోతుంది, అక్కడ సివరేజ్ ప్లాంట్ కావాలంటే నేను పదిహేడు కోట్ల కోసం ప్రతిపాదన చేసి సంబంధించిన అధికారులు తక్షణమే అని చెప్పిన, సార్ నేను గత నాలుగైదు సార్లు అడుగుతున్నా, నేను నాకు ఇమీడియట్ కావాలంటే ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఆ విధంగా పని మీద ప్రజలతో ఎన్నుకోబడ్డ శాసనసభ్యుడు ఆ పనికి సంబంధించినటువంటి విషయంలో ప్రభుత్వంలో ఉన్న అధికారులతో ఎప్పటికప్పుడు మాట్లాడుతూ పరిష్కారం చేయాలనే విషయంలో నేను మనవి చేసుకుంటూ, ఏదేమైనా కూడా రాబోయే రోజుల్లో ఈ ధర్మపురి ప్రాంతానికి శాశ్వతమైన మంచి పరిష్కారం వచ్చే విధంగా మంజూరు నిధులు తీసుకొస్తాను విషయాన్ని, డ్రైనేజ్ సిస్టాన్ని కూడా సరి చేసే విధంగా నిధులు తీసుకొస్తా. కొంచెం మా మీడియా మిత్రుల ద్వారా ప్రజలకు మనవి చేసేది ఏంటంటే, రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై మూడు వరకు మొత్తం రాష్ట్ర బడ్జెట్ దోసుకొని రాక్షస పాలన చేసి రాచరిక పరిపాలన చేసినట్టు ప్రభుత్వము ఖాళీ బీరో అప్పచెప్పింది. కొంచెం పైసలు తక్కువ ఉన్నాయి, అందుబాటులో పైసలు బట్టి పని చేస్తా తప్ప పనిని చూసి మీ నాయకుడు ఎప్పుడు కూడా వెనుకోడు. పని ఎక్కడున్నా, ఇబ్బంది ఎక్కడున్నా, ఏ ప్రజలు ప్రశ్నించినా నేను శాసనసభ్యుగా నేనే బాధ్యత, నేను ఎవరి మీద నిందయ్యా. గతంలో డబ్బులు ఎవరైతే కాజేసి ఖాళీ ఖజానా అప్పచెప్పినటువంటి గొప్ప పెద్దలు ఎవరైతే ఉన్నా కూడా వాళ్ళు వాళ్ళు చేసినట్టు తప్పును ప్రజలకు చెప్తాను తప్ప ఖాళీ ఖజానా అయిందని పని చేయాలి. ఇప్పుడు నేను ఈ రోజు ఈ రోజు ధర్మపురి మున్సిపాలిటీ పదిహేను పదిహేను నెలల లోపల సుమారు లక్షలాది రూపాయలు సీసీ రోడ్లు పెట్టిన. నేను ప్రత్యేకంగా బోర్వెల్స్ కు సుమారు కోటి అరవై లక్షల రూపాయల బోర్వెల్స్ ఇచ్చిన ఎస్డిఎఫ్ లా. ఎక్కడ కూడా ఎంత ఆర్థికంగా భారం ఉన్నా నేను శాసనసభ్యుడుగా నా బాధ్యత అని చెప్పి మరొకసారి మనవి చేసుకుంటూ ఈ మంచినీటి సమస్య సాధ్యమంత తొందరగా పరిష్కారం చేస్తానని చెప్పి మీడియా మిత్రుల ద్వారా మా ధర్మపురి మున్సిపల్ ప్రజలకు, ధర్మపురి ప్రజలకు, గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలకు కూడా నేను మనవి చేస్తున్నాను.